మామిడి తోట మీరు చూస్తుంది 3 సంవత్సరాలు నిండిన మామిడి చెట్టు. మీరు చూడొచ్చు, నేలకు ఆనుకొని ఉన్నాయి కాయలు. హైట్ తక్కువలో కాసే రకాలు ఇవన్నీ. హైబ్రిడ్ మొక్కలు, గ్రాఫ్టెడ్ మొక్కలు. నాటిన మూడో సంవత్సరం, రెండో సంవత్సరం కూడా వస్తుంది కానీ తక్కువ పంట వస్తుంది. మూడో సంవత్సరం మనకు మంచి దిగుబడి వస్తుంది. గ్రాఫ్టెడ్ మొక్కలు అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర. కావాల్సిన వారు వెంటనే డిస్ప్లే మీద కనబడే నెంబర్ని సంప్రదించగలరు. మా నర్సరీ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలో ఉంది. హైబ్రిడ్ మామిడి, అన్ని రకాల మామిడి మొక్కలు మరియు అన్ని రకాల పండ్ల మొక్కలు, జామ, మామిడి, నిమ్మ, కొబ్బరి, సీతాఫల్, సపోటా అన్ని రకాల పండ్ల మొక్కలు లభించును. ఎవరైనా కావాలనుకునేవారు డిస్ప్లే మీద కనబడే నెంబర్ని సంప్రదించగలరు.